కళ్యాణ్ గారిని గెలిపిస్తామని చెప్తున్నారు. రెస్పాన్స్ అయితే చాలా బాగుంది.
All the best.
All the best.
ఇంకెన్ని రోజులు ఉంటారమ్మా ఇక్కడ మీరు?
మేము మొత్తం ఇక్కడే ఉంటామండి. సార్ కోసం వచ్చేసాం. ఎలక్షన్ అయ్యే వరకు ఈ ఊర్లో మీరు వెళ్ళగొట్టినా కూడా వెళ్ళం, మేము ఇక్కడే ఉంటాం.
Election అయ్యేంత వరకు ఇక్కడే ఉంటాం.
Thanks అండి.
జై జనసేన.
అది వేస్ట్ గాడికి వేయకండి. అంటే మీకు తెలుసు ఆ ఏమ్మా అది
మాట్లాడండి మళ్ళీ ఉత్తడు బోల్ మాట్లాడతారా? చెప్పండి,
మీ మీ తరపు నుంచి ఏమైనా చెప్పండి ఒక మాట.
పనికిరాని వాళ్ళకి ఓటేసి ఆ ఓటుకున్న విలువ తీసుకోకుండా ఇలాంటి గొప్ప మనుషులకి వేస్తే కనుక దానికి విలువ ఉంటుంది, వాళ్ళకు బంగారు భవిష్యత్తు ఉంటుంది.
ఓటు వాల్యూ పెరుగుతుందమ్మా.
అది ఆ మీరు వేసే ఓటు చాలా విలువైంది.
అలాంటి పవన్ కళ్యాణ్ గారు మీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ఆ, మరి మీరు.
నవ్వుకుంటూ చక్కగా వెళ్ళిపోవాలంతే మనందరం. ఆ? మీరు కూడా చెప్ చేయించండి.
జై జనసేన. వచ్చండి వచ్చండి ఇలా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.